ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. గొప్ప కూతురువే నువ్వు, కన్న తండ్రిని అరెస్ట్ చేయించావు అని చేతులెత్తి దండం పెట్టి వెళ్ళిపోయిన సేనాపతిని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది ప్రేమ. ఇంతలో నర్మదా వచ్చి, thanks ప్రేమ, నువ్వు మీ నాన్న మొబైల్ నుంచి అకౌంట్ డీటెయిల్స్ని తీసుకురాకపోయి ఉంటే ఈ పాటికి నేను జాబ్ పోగొట్టుకుని జైల్లో ఉండేదాన్ని. నువ్వు చేసిన హెల్ప్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను ప్రేమ అని ఎమోషనల్ అవుతుంది నర్మదా. అయ్యో, ఇంత చిన్న సాయానికి రుణమని పెద్ద పెద్ద మాటలు ఎందుకాక అని అంటుంది ప్రేమ. నువ్వు చేసింది చిన్న హెల్ప్ కాదు, నేను నీకు కొన్ని నెలలుగా మాత్రమే పరిచయం ప్రేమ. మన మధ్య తోటికోడళ్ళు బంధం అనే బంధం తప్ప ఎలాంటి రక్త సంబంధం లేదు. నీ స్థానంలో ఎవ్వరున్నా కూడా కన్నతండ్రిని జైలుకు పంపించడానికి అస్సలు ఇష్టపడరు, ఏదో విధంగా కాపాడుకుంటారు. కానీ నువ్వు మాత్రం ముక్కు మొహం తెలియని నా కోసం కన్నతండ్రి జైలుకు వెళ్ళినా పర్లేదని నా కోసం గొప్ప త్యాగం చేశావు. మరి నేను రుణపడిపోకపోతే ఎలా ఉంటాను అని అంటుంది నర్మదా. చూడక్క, మా నాన్న నా కారణంగా అరెస్ట్ కావడం నాకు బాధగానే ఉంది. కానీ మా వాళ్ళు చేసిన కుట్రలో నువ్వు బలయ్యావు. వాళ్ళ కుట్రలు ఫలిస్తే చెయ్యని తప్పుకి నువ్వు జైలుకు వెళ్లేదానివి. లంచం తీసుకున్నావన్న నింద నీపై పడేది. బెస్ట్ ఎగ్జామ్ బెస్ట్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్న నీ నిజాయితీకే మచ్చపడేది. నీ కలలు చెదిరిపోయాయి. రామరాజు గారి కోడలు అవినీతి కేసులో అరెస్ట్ అయితే ఈ ఇంటి పరువు వీధిన పడేది. ఆయన దృష్టిలో జీవితాంతం తప్పు చేసి తలదించుకున్న కోడలుగానే మిగిలిపోయేదానివి. వాటి వల్ల నీకు సాగర్ బావకి అపార్థాలు రావచ్చు. ఇవన్నీ ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇంత జరుగుతుందని తెలిసినా కూడా మా నాన్న గురించి ఆలోచిస్తే నాకంటే స్వార్థపరురాలు ఎవ్వరూ ఉండరక్క. అలా చేస్తే ఈ ఇంటి కోడలుగా నేను అత్తగారింటికి ద్రోహం చేసినట్టే అక్క అని అంటుంది ప్రేమ. వయస్సులో చిన్నదానివైనా ఎంత గొప్పగా ఆలోచించావు, నీ గొప్పతనాన్ని చూసి గర్వంగా ఉంది. కానీ మీ వాళ్ళకి నాపై ఉన్న కోపం ఇంకా ఎక్కువవుతుందని భయంగా ఉంది అని అంటుంది నర్మదా. చూడక్క, ఇప్పటికే నేను మా వాళ్ళ దృష్టిలో లేచిపోయి పెళ్లి చేసుకున్న చెడ్డ కూతుర్ని, ఇప్పుడు కొత్తగా తండ్రిని అరెస్ట్ చేయించిన కూతుర్ని. మా వాళ్ళకి నాపై ఉన్న కోపం ద్వేషంగా మారింది. పర్లేదక్కా, భరిస్తాను అని అంటుంది ప్రేమ. లేదు ప్రేమ, మీ వాళ్ళ కోపాన్ని ద్వేషాన్ని నేను దూరం చేసేలా అత్తయ్య మావయ్యలు నీకు ప్రేమను పంచుతారు. నువ్వు ఈ ఇంటి పరువు కోసం మీ నాన్నని కూడా జైలుకు పంపించడానికి సిద్ధపడ్డావని తెలిస్తే మావయ్య ఎంతో గర్వపడతారు అని అంటుంది నర్మదా. వద్దక్క, ఈ విషయం మనిద్దరికి తప్ప ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు. నేను చేసింది మంచి పని అయినా సరే ఆ ఇంట్లోకి వెళ్ళానని తెలిస్తే బాధపడతారు. కాబట్టి ఈ విషయం ఎవ్వరితోనూ చెప్పకక్క, చెప్పకు అని అంటుంది ప్రేమ. సరేనని మాట ఇస్తుంది నర్మదా. అయితే వీళ్ళ మాటల్ని వేదవతి వినేసి, అంటే అన్నానంటారు కానీ దీనికి అన్నీ ఈ మేనత్త పోలికలే వచ్చాయి. నువ్వు కూడా నాలాగే ఒట్టి అమాయకురాలు అనుకున్నాను, కానీ ఒకవైపు కన్నతండ్రి జైలుకి వెళ్తాడని తెలిసినా కూడా అత్తగారింటి గురించి ఎంత ఉన్నతంగా ఆలోచించావు. ఉండాలి నీలాంటి కోడలు ఉండాలి. ఈ మేనత్త దృష్టిలో నువ్వు ఆకాశమంత ఎత్తు ఎదిగావు ప్రేమ, ఎదిగిపోయావు అని అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ధీరజ్ ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏంట్రా అలా చూస్తున్నావు మింగేసేటట్టు అని చూ అని అంటుంది ప్రేమ. అంటే నిన్ను చూస్తుంటే భయంగా ఉంది అని అంటాడు ధీరజ్. ఏ దెయ్యంలా కనిపిస్తున్నానా అని అంటుంది. నీ ఒంట్లో ఉన్నది నీ బాబు నెత్తురే కదా, అందుకు నీది కూడా వాడి మెంటాలిటీ అయినా అని భయపడుతున్నాను అని అంటాడు. కుట్రలు చేసి మా వదిన జాబ్ పోగొట్టాలని చూశాడు, తప్పు చేశానని సిగ్గు లేకుండా వార్నింగ్లు ఇస్తున్నాడు, చిచ్చి అని అంటాడు ధీరజ్. అయిపోయింది కదా వదిలేయ్ అని అంటుంది ప్రేమ. ఏంటే వదిలేసేది, నీ వాళ్ళు మా మీద కుట్రలు చేయాలని చేయడానికి పుట్టారా? అలాంటి బతుకులు బతకడానికి సిగ్గులేదా మీ వాళ్ళకి అని నోరు పారేసుకుంటాడు ధీరజ్. ఏంట్రా ఊరుకుంటుండి రెచ్చిపోతున్నావు, ఎక్కువ మాట్లాడితే మా పుట్టింటికి వెళ్ళిపోతా అని అంటుంది ప్రేమ. సరే అయితే పద పుట్టింటికి అంటూ ప్రేమ చెయ్యి పట్టుకుని లాగేస్తాడు ధీరజ్. వదలరా చెయ్యి అని ప్రేమ అన్నా వినిపించుకోకుండా ప్రేమని లాక్కుని వెళ్ళిపోతాడు ధీరజ్. అయితే ప్రేమ మాత్రం ఇంటి ముందు ఉన్న గీత దగ్గరే ఆగిపోతుంది. మొన్న తుర్రున వెళ్ళావు కదే, వెళ్ళు వెళ్ళు అని నెట్టేస్తాడు ధీరజ్. నాకు ఇప్పుడు అర్థమైందే, నువ్వు ఆ రోజు తుర్రుమని మీ ఇంట్లోకి వెళ్ళింది నాపై కోపంతో కాదు, ఇంకేదో చేయడానికి. చెప్పు, మొన్న మీ ఇంట్లోకి వెళ్ళి ఏం చేశావో చెప్పు, వెధవ డ్రామాలు ఆడకుండా ఆ రోజు ఏం చేశావో చెప్పు, లేదంటే ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి వెళ్ళు, చెప్తావా లే చెప్పవా అని అడుగుతాడు ధీరజ్. దాంతో ప్రేమ, నేను మా పుట్టింటికి వెళ్ళడం అంటూ జరిగేది మన రెండు కుటుంబాలు కలిసిన తర్వాతే, అప్పటి వరకు నేను ఈ గీత దాటను, మా ఇంటి గుమ్మం తొక్కను అని అంటుంది ప్రేమ. మన రెండు కుటుంబాలు కలవడం అనేది జరగదు అని అంటాడు ధీరజ్. ఆ మాటతో ప్రేమ, మనం చిన్నప్పటి నుంచి కొట్టుకుని చచ్చేవాళ్ళం కదా, మనం కలవలేదా? మన రెండు కుటుంబాలు కలవాలని నేను బలంగా కోరుకుంటున్నాను, కలిసిపోతాయి అని అంటుంది. నువ్వు ఈ రెండు కుటుంబాలను కలపడానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు, ఇంకో పాతికేళ్లు కొట్టుకు చచ్చేటట్టు చేయకు అని అంటాడు ధీరజ్. ఇక మరోవైపు భద్రావతి విశ్వ కలిసి లాయర్ దగ్గరికి వస్తారు. విశ్వ అని అనగానే విశ్వ తన దగ్గరున్న నోట్ల కట్టలని లాయర్కి ఇస్తాడు. లాయర్ గారు, మీరు సెక్షన్లన్నీ తారుమారు చేస్తారో లేదంటే చట్టాన్ని తలకిందులుగా చేస్తారో నాకు అనవసరం, మీరు ఏదైనా చేయండి, ఎవరినైనా పంపండి, కానీ రేపటికల్లా మా తమ్ముడు బయటికి రావాలి. అందుకు ఎవరిని భయపెట్టమన్నా ఎవరిని బెదిరించమన్నా బెదిరిస్తాం, కానీ మాకు కావాల్సింది మా తమ్ముడు బయటికి రావడం. చెప్పండి ఏం చేయమంటారు మా తమ్ముడిని రిలీజ్ చేయించడం కోసం? మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి. మేడం, మీ తమ్ముడు అకౌంట్ నుంచి అతనికి డబ్బులు పంపించడం తప్ప మీ తమ్ముడు అతనితో మాట్లాడడం గానీ నర్మదని లంచం కేసులో ఇరికించమని కుట్ర చేసినట్లు గానీ ఒక చిన్న ఆధారం కూడా లేదు.
ఒక వ్యక్తి మరో వ్యక్తికి డబ్బులు ఇచ్చాడంటే అది అప్పు అవ్వచ్చు, లేదా హెల్ప్ అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా కారణమై ఉండొచ్చు. కేవలం డబ్బులు పంపించాడని ఒకే ఒక కారణంతో మీ తమ్ముణ్ణి జైలుకు పంపించడానికి ఆస్కారం లేదు. సో నేను కోర్టులో బలంగా వాదిస్తాను, స్పాట్లో బెయిల్ వచ్చేలా చేస్తాను. మీరు నిశ్చింతంగా ఉండండి మేడం. మా నాన్నకి ఖచ్చితంగా బెయిల్ వస్తుంది కదా లాయర్ గారు అని విశ్వ అంటే వందకు రెండు వందల శాతం వస్తుంది. రేపు సాయంత్రానికల్లా సేనాపతి గారు బయటికి వస్తారు, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి అని అంటారు. విశ్వ గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించి కన్స్ట్రక్షన్ చేసిన మీకే అన్ని తెలివితేటలు ఉంటే కష్టపడి చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ జాబు నాకెన్ని తెలివితేటలు ఉంటాయి అని నర్మదా అంటున్న మాటల్ని భద్రావతి తలుచుకుని కోప్పడుతూ ఉంటుంది. ఏమైంది అత్త అని విశ్వ అనేసరికి రేపు బయటకు తీసుకొస్తానని లాయర్ గారు చెప్పారు కదా, ఇంకేం ఆలోచిస్తున్నావు అత్త అని అంటూ ఉంటాడు విశ్వ భద్రావతితోటి. ఒరే విశ్వ, ఒకప్పుడు మన ఇంట్లో పనిచేసిన ఆ పనోడు రామరాజు వల్ల మన కుటుంబానికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూసావు కదా. పాతికేళ్ల క్రితం వాడు నా చెల్లెల్ని లేపుకెళ్లి పెళ్లి చేసుకుని మన ఇంటికి మన ఇంటి పరువు రోడ్డును పడేశాడు. మా నాన్న కూడా చచ్చిపోవడానికి కారణమయ్యాడు. వాడి చిన్న కొడుకు నీ చెల్లెల్ని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకుని మనకి భరించలేనంత బాధని మిగిల్చాడు. ఇప్పుడు వాడు రెండో కోడల వల్ల మన ప్రాపర్టీ సీజ్ అయ్యాయి. మీ నాన్నకి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన గతి వచ్చింది. ఒరే విశ్వ, మనం అవమానపడి బాధపడడం, మన పరువు పోవడం ఇదే చివరిసారి కావాలి. మనం పడిన బాధ ఆ రామరాజు గారు కూడా పడాలి. ఆ బాధ భరించలేక వాడికి గుండెకి చావు రావాలి. అది నీ చేతిలోనే ఉంది. వాడి చిన్న కూతుర్ని పెళ్లి చేసుకోవడం మీదే ఆధారపడి ఉంది. ఒరేయ్, నువ్వు అసలు లేట్ చేయకుండా లేట్ చేయడానికి వీల్లేదు. ఇమీడియట్గా ఇమీడియట్గా ఆ అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకో. అత్త, ఆ అమూల్య ఆల్మోస్ట్ నా ట్రాప్లో పడిపోయింది. అవునత్త, మొన్న నేను దానికి ప్రపోజ్ చేశాను. మామూలుగా అయితే అది వాళ్ళ నాన్నకి చెప్పి మన ఇంటి మీదకి గొడవకు తీసుకురావాలి. అలా కాకుండా సైలెంట్గా ఉందంటే అది నా గురించి ఆలోచించడం మొదలుపెట్టింది ఉంటుంది. నేను మంచివాడననే నమ్మకం ఆ అమూల్యాలో మొదలై ఉంటుందత్తా. దాని మౌనం, దాని ఆలోచనే ప్రస్తుతం నా ఆయుధమత్తా. రెండు రోజులు రెండే రెండు రోజుల్లో తిరిగేసరికల్లా నన్ను ప్రేమిస్తున్నానని దాని నోటి నుంచి చెప్పిస్తాను. అది ఆ మాటను చెప్పిన మరుక్షణం నుంచి అసలు కథ మొదలు పెడతాను అని అంటూ ఉంటాడు విశ్వ.